ఆటాలో అత్యుత్తమ సేవలందిస్తున్న జయంత్ చల్లా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాలకు నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎన్నిక కోసం త్వరలోనే మళ్లీ ఆటా బోర్డు సమావేశం నిర్వహించబోతున్నట్లు ఈ మీడియా ద్వారా తెలియజేశారు.
జయంత్ చల్లా తెలియని తెలుగువారుండరు. ఎంతో కాలంగా ఆటలో ఎనలేని సేవలు అందిస్తున్న జయంత్ చల్లా ఆటా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని ఆటా సభ్యులు తెలియజేశారు.
రాజ్యాంగపరమైన అన్ని నిబంధనలను
రాజ్యాంగపరమైన అన్ని నిబంధనలను పాటిస్తానని, గౌరవిస్తానని, పరిరక్షిస్తానని
పాటిస్తానని, గౌరవిస్తానని, పరిరక్షిస్తానని, ఈ పదవీ నిర్వహణ సమయం
ఈ పదవీ నిర్వహణ సమయంలో నా బాధ్యతలను సంపూర్ణ విధేయత
నా బాధ్యతలను సంపూర్ణ విధేయత మరియు అంకిత భావాలతో
మరియు అంకిత భావాలతో నిర్వర్తిస్తూ
నిర్వర్తిస్తూ సత్సాంప్రదాయాన్ని కాపాడుతానని
సత్సాంప్రదాయాన్ని కాపాడుతానని
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రెండు సంవత్సరాల క్రితం లాస్ వెగాస్లో ఆటా బోర్డు సభ్యులందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ ఎలక్ట్గా ఎన్నికైన జయంత్ చల్లా గత రెండు సంవత్సరాలుగా ఆటా కార్యక్రమాలను విజయవంతం చేయడంలో సహకారం అందించి జనవరి పద్దెనిమిదిన రానున్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రతిసారి రాబర్ట్ రూల్ ప్రకారం సీక్రెట్ ఓటింగ్ జరపడం ఆనవాయితీ. కానీ ఈసారి ఓపెన్ పద్ధతిలో చెయ్యాలని కొందరు సభ్యులు పట్టుబట్టడంతో ఆటా బోర్డు సభ్యుల మధ్య ఏకాభిప్రాయం కుదరక గందరగోళ పరిస్థితులు తలెత్తడంతో ఆటా అధ్యక్షుడు జయంత్ చల్లా ఆటా బోర్డు సమావేశాన్ని నిరవధికంగా వాయిదా వేశారు. ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎన్నిక కోసం త్వరలోనే మళ్లీ ఆటా బోర్డు సమావేశం నిర్వహించనున్నట్టు మీడియా ద్వారా తెలిపారు. తప్పుడు వార్తలను నమ్మొద్దని ఆటా మెంబర్స్కి, ఎన్ఆర్ఐ తెలుగు కమ్యూనిటీకి విజ్ఞప్తి చేస్తున్నట్టు ప్రకటించారు.